Hi hello everyone, welcome back to our channel Chittithalli recipes. Ayodhya Rama ఆహ్వాన పిలుపు మరియు స్వామివారి అక్షతలు నాకు చేరిన వేళ.
అభినందనలందుకున్న కోటి మూకనీయము అభినందనలు పొందిన పక్షి.
మా proddatur కి అక్షంతలు చేరిన వేళ ఇలా ర్యాలీ నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఆ అయోధ్య శ్రీరాముని అక్షింతలకి స్వాగతం పలికి ఇంటి ఇంటికి అక్షింతలను అందజేశారు.
భవ్యమైన రామ మందిరం కోసం. కనుక ఈ రోజుకి మనము ఈ కళతో ఆ రాముని చూస్తున్నామంటే మన అదృష్టంగా భావించుకోవాలి. ఆ రోజు మనమందరం కూడా మనమందరం కూడా ఒక నిజమైన పెద్ద పండుగ లాగా వాతావరణాన్ని మనం సృష్టించుకొని ఆ రోజు మీ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాల్లో బాగా రామ రామ దేవాలయాన్ని అలంకరించి ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిషేకం జరుగుతుంది స్వామికి. అక్కడ పటాభిషిక్తులు అవుతాడు. ఆ టయానికే మనము స్వామివారికి అభిషేకం చేర్చుకోవడం, అన్నదానం చేయడము, వీలైతే గ్రామోత్సవం చేసుకోవడము. ఆ రాత్రి మన ఇంటికి మన దీపావళి ఎలాగైతే దీపాలు వెలిగించుకుంటామో అలా ఇంటి నిండా దీపాలు వెలిగించుకొని ఎంతో భక్తి పారవశ్యంతో మనము శ్రీరామ జయరామ విజయ మంత్రాన్ని ఆ రోజు అంతా కూడా మనం పఠించాలా. ఆ రోజు ఒక్కరోజు మీరు దయచేసి టీవీ సీరియల్ బంద్ చేసుకుంటే చాలా బాగుంటుంది నాయన. ఆ రోజు ఒక్కరోజు ఏం మించిపోదమ్మా, ఎందుకంటే ఐదు వందల సంవత్సరాలంటే వంద సంవత్సరాలు బతికేవాడికి ఐదు తరాలు. ఈ రోజు అయితే యాభై అరవై డెబ్బై లోపల పోతున్నారు. కాబట్టి పెద్దలతో మీకు రాముని వారికి అభిషేకం చేసిన అక్షింతలు కూడా వచ్చున్నాయి. ప్రతి ఇంటికి కూడా చేరతాయి దగ్గరలో మీ ఇళ్ళకు కూడా అక్షింతలు, స్వామివారి ఫోటో, ఆ ఆహ్వాన పత్రం మనము ఆ భవ్యమైన ఆ దేవాలయానికి నిర్మాణానికి మీకు శక్తి కొద్దీ పది రూపాయలు వంద ఎంతో ఇచ్చుంటారు. మీరు ఒక రెండు సంవత్సరాల క్రితం ఇచ్చుంటారు. అందుకని ఆహ్వాన పత్రం కూడా మీకు అందజేయబడుతుంది స్వామిది. అందుకని ఆ అక్షింతలు మీరు తీసుకొని మీ ఇంట్లో పెట్టుకొని మీ మీ ఇంట్లో జరిగే శుభకార్యాలలో అక్షింతలు కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉంటే మీ మీ కుటుంబము, మీ గ్రామము ఎలాంటి ఘర్షణ లేకుండా ఎంతో సంతోషంగా బాగుంటుందమ్మా. అక్షింతలు చాలా పవిత్రమైనవి భావించుకొని మీరు ఉంచుకోండి. అలాగే ఇప్పుడు ఒక పదమూడు సార్లు మనం విజయ మహామంత్రాన్ని, శ్రీరామ విజయ మహామంత్రాన్ని చెప్పుకొని తర్వాత ఈ కార్యక్రమం మొదలవుతుంది. అందరూ గట్టిగా పలకండి అమ్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అక్షింతలను పంచుతున్నప్పుడు ముందుగా ఇంటి ముందు ఈ విధంగా స్టిక్కర్ని అతికించారు అక్షింతలను పంచడానికి వచ్చిన వారు. తర్వాత వచ్చేసి వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇలా అక్షింతలు ఉన్న ఒక చిన్న ప్యాకెట్ ఈ విధంగా ప్యాక్ చేసి ఇచ్చారండి. అక్షింతలతో పాటు ఇంకా రామ మందిర లోగో ఉన్న ఒక పాంప్లెట్, అలాగే ఆహ్వాన పత్రిక, ఈ రెండింటిని ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అక్షింతలతో పాటు ఇచ్చిన అయోధ్య రామ మందిరం లోగో ఉన్న పాంప్లెట్ అండి. ఇంకోటి వచ్చేసి ఇది ఆహ్వాన పత్రిక. ఈ ఆహ్వాన పత్రికలో ఒకవైపు పూర్తిగా మనం january ఇరవై రెండున ఎలా జరుపుకోవాలి, దీపాలను ఏ టైంలో వెలిగించాలి, అక్కడ రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ ఏ టైంలో జరుగుతుంది అన్న డీటెయిల్స్ మొత్తం ఇందులో ఉన్నాయి. ఇంకో వైపు వచ్చేసి అయోధ్య శ్రీరామ జన్మభూమి మందిర వివరములు ఉన్నాయండి. ఎన్ని అడుగుల లోతు ఉంది, వెడల్పు ఎంత, ఎన్ని అంతస్తులు, ఒక్కో అంతస్తు ఎంత ఎత్తు ఉంది అనేది పూర్తిగా డీటెయిల్డ్గా ఈ పాంప్లెట్లో ఉన్నాయండి. నాకు ఈ అక్షంతలు చేరిన తర్వాత నేను వచ్చేసి ఈ అక్షతలను మా దేవుని గదిలో పెట్టుకున్నానండి. ఈ విధంగా దేవుని గదిలో పెట్టుకున్నాను. తర్వాత వీటిని వచ్చేసి మనం జనవరి ఇరవై రెండో తారీఖున మన ఇంట్లో ఇంకొన్ని అక్షలతో కలుపుకొని మన పిల్లల పైన, మన పైన, అందరిపైన వేసుకోమని చెప్పారు వాళ్ళు. నేను కూడా అలాగే చేద్దామని అలాగే పెట్టేశాను. ఆ ప్యాకెట్ని ఇంకా ఓపెన్ చేయలేదు, జనవరి ఇరవై రెండున ఓపెన్ చేస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి అయోధ్య శ్రీరామ మందిర ఆలయంలో మొదటి బంగారు తలుపును ఏర్పాటు చేశారు. అదే ఇది. ఇంకా ఇలాంటివి పదమూడు తలుపులను అమరుస్తారట. ప్రాణప్రతిష్ఠకు సిద్ధమైన ఆ బాలరాముని దివ్య రూపం కళ్ళకు గంతలు తీయడానికి ముందు తరువాత ఎంతో అద్భుతంగా ఉంది కదా ఆ బాలరాముని దివ్య రూపము.
चंदन एक है पान।
అందరికీ ఆ శ్రీరామచంద్రమూర్తి ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలండి. చూశారు కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని కింద గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching this video.